హలో అండి, ఒక మంచి హెల్దీ స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. చూశాక కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. లోపలైతే పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారనుకోండి పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. వీటిని మనము స్నాక్ బాక్స్లో కూడా పెట్టవచ్చు, లేదంటే ఈవినింగ్ వచ్చాక కూడా స్నాక్స్ లాగా ఇవ్వచ్చండి. చాలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మనము గోధుమ పిండితో చేసాము కాబట్టి చాలా హెల్దీ కూడా అండి. వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక బేసన్లో అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఒక పావు కేజీ దాకా ఉండొచ్చు పిండి. ఈ విధంగా గోధుమ పిండి యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే మనము వామునైతే చేతితోటి మంచిగా నలిపేసి వేసుకోవాలండి. ఈ విధంగా నలిపి వేయడం వల్ల ఏంటంటే మనకు ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. వామును వేయడం వల్ల ఇంకా మనకు డైజెషన్ కూడా ఈజీగా అవుతుందండి. మనము ఇక్కడ డీప్ ఫ్రై చేసాం కాబట్టి డైజెషన్ కోసం అయితే మనము వామును కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వాము వేసాక దీంట్లోకి అయితే మనము కలోంజీ సీడ్స్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కలోంజీ సీడ్స్ అంటే ఇది ఆనియన్ సీడ్స్ అంటారు కదండి, అవి. ఇవి సూపర్ మార్కెట్లో అయినా లేదంటే మనకు ఆన్లైన్లోనైనా అవైలబుల్ ఉంటుంది. ఈ విధంగా కలోంజీ సీడ్స్ కూడా యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి అయితే మనము ఆయిల్ని అయితే వేసుకోవాలండి. వేడి చేసిన ఆయిల్ కాదు, నార్మల్ ఆయిలే. మీరు కావాలనుకుంటే ఆయిల్ ప్లేస్లో బటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇవి మూడు యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి అయితే టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. కొంచెమే సాల్ట్ యాడ్ చేసుకోండి చూసి. మనము తర్వాత ఇంకా స్టఫింగ్ కోసం కూడా మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనము సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడైతే చూసుకొని వేసుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే అయితే మనము చపాతీ పిండి లాగైతే కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. మెత్తగా చేసామనుకోండి మనకైతే చపాతీ చేసేటప్పుడు అతుక్కుపోతుంది, సరిగ్గా రాదు. సో మనం కొంచెంగా గట్టిగా ఈ విధంగా అయితే కలిపేసి పెట్టుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఈ లోపు ఇంకా మనము అది కొంచెం సాఫ్ట్గా అవుతుంది ఆ 10 మినిట్స్ లోపు కాబట్టి మనము ఆ లోపు అయితే స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టఫింగ్ కోసం అయితే బంగాళదుంపలను అయితే ఉడకబెట్టుకొని ఈ విధంగా మ్యాష్ చేసుకొని ప్లేట్లో అయితే తీసుకోవాలండి. ఈ విధంగా ప్లేట్లో తీసుకున్న తర్వాత దీంట్లోకి అయితే ఒక 2-3 స్పూన్లు అయితే కార్న్ ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకోవాలి. కార్న్ ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి గరం మసాలా కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూను లేదంటే 1.5 స్పూన్ అట్లా ఫ్లేవర్ బాగుంటుంది. గరం మసాలా తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగినంత సాల్ట్, అదేవిధంగా కారం కూడా యాడ్ చేసుకొని కొత్తిమీర సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే కారము యాడ్ చేయలేదు, మర్చిపోయాను, అందుకని చెప్పేసి తర్వాత చూపించాల్సి వస్తుంది. చూసారు కదా, తర్వాత యాడ్ చేశాను. ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ దీంట్లో పట్టేటట్టు అయితే మంచిగా మిక్స్ చేసుకొని ఒక డౌలాగా అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకు పిండి కూడా మంచిగా నానిపోతుంది కాబట్టి ఒకసారి పిండిని అయితే తీసి చూద్దాము. చూసారు కదా, పిండి కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇంకా మంచిగా ఒకసారి నీట్ చేసుకోవాలండి. మంచిగా ఒకసారి ఒత్తుకున్న తర్వాత మనమైతే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఒక బాల్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలే చేసుకోవాలండి. పెద్ద బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటే మనకు తొందరగా అయిపోతుంది.
దీన్ని మనము కొంచెం పొడిపిండి యాడ్ చేసుకొని దాని మీద చల్లుకొని మనము చపాతీలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా అయితే చేసుకోవాలండి. కాకపోతే చపాతీలు కొంచెం పల్చగా చేసుకుంటాం కదా, ఇవి మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా నేను చూపించిన విధంగా అయితే ఒకసారి చూడండి. చూసారు కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్ ఉందో. కలంజీ సీడ్స్ యాడ్ చేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంది కదండి. సో ఒకటైతే ప్రిపేర్ చేశాను, ఇంకోటి కూడా చూపిస్తానండి. ఈ విధంగా పొడిపిండి యాడ్ చేసుకొని దీని మీద చల్లుకుంటూ మనమైతే చపాతీలాగా అయితే ఒత్తుకోవాలండి. మరీ పల్చగా కాకుండా కొంచెం కొంచెం థిక్నెస్ తోటి చేయాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక చపాతీ మీద మనము ఈ విధంగా మనము ముందు స్టఫింగ్ కోసం ఒకటి ప్రిపేర్ చేసాం కదండి ఆలుగడ్డతోటి. ఆ స్టఫింగ్ని అయితే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫోర్క్తో లేదంటే స్పూన్తో లేదంటే చేతితోటి కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. ఈవెన్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద ఇంకొక చపాతీని అయితే పెట్టుకోవాలండి. కాబట్టి చపాతీలు అయితే సేమ్ సైజులో ఉండేటట్టు అయితే చూసుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదండి. మనము ఈ విధంగా చేసుకున్న తర్వాత చూసారు కదా, ఒక చపాతీ పైన ఫస్ట్ అయితే ఒక చపాతీ వేసి పెట్టుకున్న తర్వాత దాంట్లోకి అయితే ఆలుగడ్డ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ స్టఫింగ్ అది పెట్టేసి ఇంకొక చపాతీ పెట్టేసిన తర్వాత కొంచెం ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న తర్వాత మనకు ఈక్వల్గా రావడానికి మీరు నైఫ్ తోటైనా లేదంటే పిజ్జా కట్టర్ ఉంటుంది కదండి, పిజ్జా కట్టర్ తోటైనా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎడ్జెస్ని అన్ని కట్ చేసుకున్న తర్వాత మనమైతే మధ్యలో నుంచి అయితే పార్టిషన్ లాగా డివైడ్ చేసుకోవాలి కాబట్టి ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. చూసారు కదా, చాకుతోటి లేదంటే పిజ్జా కట్టర్ తోటైనా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఎడ్జెస్ని అన్ని కట్ చేసుకున్న తర్వాత పార్టిషన్ లాగా అయితే కట్ చేసుకోవాలండి. మధ్యలో నుంచి పొడవుగా అదేవిధంగా అడ్డంగా అయితే ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఆ పార్టిషన్ ఏదైతే ఉంటుందో దాన్ని సపరేట్ చేసుకోవాలండి. సపరేట్ చేసుకున్న తర్వాత వాటిని ఏ విధంగా ఫోల్డ్ చేయాలో నేనైతే చూపిస్తాను. మంచి షేప్ రావడానికి చూడ్డానికి అట్రాక్టివ్గా ఉంటుంది. ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా పార్టిషన్ చేసిన తర్వాత ఒక్కొక్క పార్ట్ అయితే తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము 2 ఎడ్జెస్ ఉంటుంది కదండి, ఆపోజిట్ ఎడ్జెస్ 2 ఎడ్జెస్ని అయితే ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. తర్వాత ఇంకా రిమైనింగ్ 2 ఎడ్జెస్ని అయితే బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకుంటే అయితే మనం చూసారు కదా, బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. అప్పుడు మనకు ఒక డిఫరెంట్ షేప్ చూడడానికి కూడా బాగుంటుంది. తినేటప్పుడు అయితే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. ఈ విధంగా డిఫరెంట్గా ఉందని చెప్పేసి చాలా అయితే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. మీకైతే ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము పార్టిషన్ లాగా చేసుకున్నాం కదండి, దాంట్లో నుంచి ఒక పార్ట్ అయితే తీసుకొని 2 ఎడ్జెస్ని అయితే ఫోల్డ్ చేయాలి. ఇంకా రిమైనింగ్ 2 ఆపోజిట్ ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఆ ఎడ్జెస్ని కూడా ఫోల్డ్ చేసేసుకొని కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చేసామనుకోండి, మనకైతే మంచి షేప్ అనేది అయితే వచ్చేస్తుందండి.
ఈ విధంగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకోవాలి. మనకు స్టఫింగ్ అయితే బయట రాకుండా చూసుకోవాలండి. ఒకవేళ స్టఫింగ్ బయటకు వచ్చింది అనుకుంటే కనుక కొంచెం చేతితోటి ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా అయితే ఒత్తేసుకోవాలి. అప్పుడు మనకు స్టఫింగ్ అయితే బయటికి రాకుండా మనము చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ ఒక్కొక్కటిగా చేసుకున్న తర్వాత వీటిని అయితే ఒక బౌల్లో లేదంటే ఒక ప్లేట్లో తీసుకోవాలండి. తర్వాత ముందుగానే మనమైతే ఆయిల్ని అయితే హీట్ చేసి పెట్టుకోవాలి. మరి హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దండి. ఆయిల్ అయితే ఒక 30% వరకు హీట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా వేసి దాంట్లోకి అయితే వేసిన తర్వాత మనము ఇమీడియట్గా అయితే ఫ్లిప్ చేయకూడదండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి. లేదంటే మనకు సరిగ్గా ఉడకదు కాబట్టి విరిగిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి 5 మినిట్స్ తర్వాత అయితే ఒకసారి ఫ్లిప్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని అయితే వేడివేడిగా తినేయచ్చు, లేదంటే చల్లారిన తర్వాత కూడా తినేయచ్చు అండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. కంపల్సరీ ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నాయి అంటే కనుక నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.